కొండెక్కిన బంగారు కొండ, బంగారం ధరకు రెక్కలొచ్చాయి. సామాన్యుడికి బంగారం ఒక కలగా మారనుందా? హైదరాబాద్లో బుధవారం 22 క్యారెట్ల మేలి బంగారానికి 10 గ్రాములు అక్షరాల 1,41,150 రూపాయలు. ఈ బంగారం ధర ఇంకా పెరగవచ్చని ఒక అంచనా. సరిగ్గా వందేళ్ల క్రితం బంగారం ధర ఎంత ఉందో తెలుసుకోవాలని ఉందా? సరిగ్గా వందేళ్ల క్రితం అంటే 1925వ సంవత్సరంలో భారతదేశంలో 10 గ్రాముల బంగారం ధర సుమారుగా 18 రూపాయల 75 పైసలు. 1925లో 18 రూపాయల 75 పైసలు. 1935లో 30 రూపాయల 81 పైసా. 1945లో 62 రూపాయలు. 1955లో 79 రూపాయలు. 1965లో 71 రూపాయలు 75 పైసలు. 1975లో ఒకేసారి పెద్ద మొత్తంలో పెరిగి 540 రూపాయల దగ్గర ఆగిపోయింది. 85లో 2130 రూపాయలు. 1995లో 4680 రూపాయలు. 2005లో 7000 రూపాయలు. 2015లో 10 గ్రాముల బంగారం 26,343 రూపాయలు. ఇప్పుడు 2025లో 1,41,150 రూపాయలు. మీకు గుర్తున్నంత వరకు మీరు కొన్న 10 గ్రాముల బంగారం ధర ఎంతో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు మొదటిసారిగా కొన్న 10 గ్రాముల బంగారం ధర ఎంతో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఈ బంగారం ధరలకు సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే తెలియజేయండి.